Hi hello friends, welcome to my channel MeSumaNag. ఈరోజు మనం రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు పల్లీలు తీసుకొని దూరగా వేయించుకోవాలి. తర్వాత నెయ్యి యాడ్ చేసుకొని 3 గ్లాసుల రవ్వ యాడ్ చేసుకొని దూర రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక కప్ కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని 2 గ్లాసుల షుగర్ యాడ్ చేసుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. తీగ పాకం వచ్చిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న రవ్వని పానకంలో వేసుకుంటూ ముద్దలు లేకుండా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలను అందులో యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత 2 నిమిషాలు పక్కకల్లా పెట్టుకోవాలి. తర్వాత తీసుకొని ముద్దలుగా కట్టుకొని పక్కన పెట్టుకోవడమే. అంతే, మన టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెడీ.